హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మహేంద్ర ఫణీంద్ర వాళ్ళ ఇంటికి వెళ్తారు. చెప్పండి అన్నయ్య, నాతో ఏదో ముఖ్యమైన విషయం మాట్లాడాలి అన్నారు, ఒంటరిగా రమ్మని చెప్పారు, ఎందుకు పిలిపించారు అని అడుగుతారు మహేంద్ర. మహేంద్ర, చెప్పడానికి నాకే చాలా బాధగా ఉంది, కానీ మనం పాటించాల్సిన ఆచారాలని పాటించాలి కదా. రిషి చనిపోయాడు, మన మధ్య లేడు. ఈ మాట అనడానికే నా మనసు విలవిల్లాడుతోంది. నువ్వు ఎలా ఉండగలుగుతున్నావో నేను అర్థం చేసుకున్నాను, కానీ మనం ఒక నిర్ణయం తీసుకోవాలి మహేంద్ర. రిషికి కర్మకాండలన్నీ జరిపించాలి అని అంటారు ఫణీంద్ర. పాపం మహేంద్ర చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటారు. అన్నయ్య, ఇప్పటి వరకు నేను ఎప్పుడూ మీ మాటని కాదనలేదు, కానీ రిషి ఉన్న పలంగా మన మధ్యలో లేడంటే నేను తట్టుకోలేకపోతున్నాను అన్నయ్య, తట్టుకోలేకపోతున్నాను అని ఏడుస్తూ ఉంటారనమాట మహేంద్ర. మహేంద్ర ఊరుకో మహేంద్ర, మనుషులన్నాక ఎవరూ శాశ్వతం కాదు కదా. కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని పరిస్థితులని మనం అసలు బయటికి తీసుకురాలేం, వాటిని జరగనివ్వకుండా ఆపలేం. కాబట్టి రేపే రిషికి కర్మకాండల్ని జరిపించాలని నేను నిర్ణయించుకున్నాను అని అంటారు. మహేంద్ర ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అన్నయ్య రేపా అని అంటారు. అవును మహేంద్ర, రేపే రేపే మంచి రోజని పంతులు గారు కూడా చెప్పారు. కాబట్టి రేపు జరిపిస్తే రిషి ఆత్మ ఎక్కడున్నా శాంతిస్తుంది అని అంటారు ఫణీంద్ర. అన్నయ్య, కానీ వసుధారా అని అంటారు మహేంద్ర. మహేంద్ర, నేను అదే విషయం ఇప్పుడు నీతో చెప్పాలి అనుకుంటున్నాను. వసుధారాకి ఈ విషయం అస్సలు తెలియనివ్వద్దు. ఎందుకంటే పాపం వసుధార చాలా అంటే చాలా బాధపడుతుంది. తను ఎంతగానో విలవిల్లాడిపోతుంది. మనం రిషి చనిపోయాడని నమ్ముతున్నా తను మాత్రం రిషి బ్రతికే ఉన్నాడన్న భ్రమలో ఉంటుంది. కాబట్టి తనకి చెప్పకుండా జరిపించడమే కరెక్ట్ అని నేను అనుకుంటున్నాను. కార్యక్రమం అంతా అయిపోయాక తనని పిలిస్తే సరిపోతుంది అని అంటారు ఇంకా ఫణీంద్ర అయితే. ఇంకా మహేంద్ర చాలా చాలా బాధపడుతూ ఉంటారు. బాధపడద్దు మహేంద్ర, బాధపడద్దు అని చెప్పి పాపం ఓదారుస్తూ ఉంటారు ఫణీంద్ర. ఇంతకీ ఏమంటావు, రేపు కర్మకాండ జరిపిద్దామంటావా మహేంద్ర అని అడుగుతారు. మీ ఇష్టం అన్నయ్య అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు మహేంద్ర. అండ్ శైలేంద్ర అండ్ దేవయాని చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎస్, మనం అనుకున్నది జరుగుతుంది అని హ్యాపీగా ఫీల్ అవుతారు శైలేంద్ర అండ్ దేవయాని. ఇది ఇలా ఉండగా వసుధార అనుపమ కాలేజ్కి రీచ్ అవుతారు. వసుధార మాత్రం తన క్యాబిన్లో వెళ్ళి ఇంకా పెండింగ్ ఫైల్స్ అన్నీ వర్క్ చూసుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇంకా మహేంద్ర కూడా కాలేజ్కి రీచ్ అవుతారు. మహేంద్ర అలా ఇంకా నడుస్తూ నడుస్తూ వెళ్తూ స్లిప్ అయి కింద పడిపోబోతారు. ఇంకా వెంటనే వెళ్ళి అనుపమ పట్టుకుందామనే లోపే మనునే వెళ్ళి మహేంద్రని పట్టుకుంటారు. ఇంకా మహేంద్ర మను ఒకరిని ఒకరు అలా చూసుకుంటూ ఉంటారు. Thanks మను అని అంటారు. జాగ్రత్త సార్, చూసుకోండి. ఏమైంది, ఏదో పరధ్యానంగా ఉన్నట్టున్నారు అని అడుగుతాడు మను. ఏం లేదు మను, ఏం లేదు అని డల్గా తన క్యాబిన్కి వెళ్ళిపోతారు మహేంద్ర.
ఇదంతా చూస్తున్న అనుపమ అయితే మనసులో అనుకుంటుంది, వీళ్ళు దగ్గరగా ఉంటే ఖచ్చితంగా నిజమనేది త్వరగా తెలిసే అవకాశం ఉంటుంది, ఇలా చేయకూడదు అని చెప్పి ఇక ఎలా మనుని పంపించేయాలా అని ఆలోచిస్తూ ఉంటుంది అనుపమ. ఇది ఇలా ఉండగా వసుధార ఇంక తన వర్క్ చేసుకుంటుంటే శైలేంద్ర వసుధార దగ్గరికి వస్తారు. ఏంటి వసుధార గారు చాలా బిజీగా ఉన్నట్టున్నారు అని అంటాడు. నువ్వు ఎందుకు ఇక్కడికి వచ్చావు, బయటికి పో అని అంటుంది వసుధార. వెళ్తాండే, నిన్ను ఇలా చూసి చాలా రోజులైంది కదా, నువ్వు ఇదే లాస్ట్లే అని మనసులో అనుకుంటూ ఇంకా వెళ్ళిపోతాడనమాట శైలేంద్ర. ఇంకా శైలేంద్ర వెళ్ళి రాజీవ్కి కాల్ చేస్తాడు. ఏంటి భయ్యా చెప్పాను కదా నన్ను డిస్టర్బ్ చేయొద్దని అని అంటాడు రాజీవ్. చూడు, నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అనుకుంటున్నాను రేపు అని ఇంకా జరిగిందంతా ఇంకా చెప్తాడనమాట శైలేంద్ర రాజీవ్కి. అంటే రేపు ఇలా రిషికి కర్మకాండలు జరిపిస్తున్నారని, దాని తర్వాత ఇంకా వసుధారాని లైక్ అంతా చేస్తారని, ఇంకా అప్పుడు నువ్వు వచ్చి వసుధారాని తీసుకువెళ్ళిపోవచ్చని అదంతా చెప్తారనమాట. ఇంకా రాజీవ్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. వావ్, ఏదో అనుకున్నాను కానీ నీది సూపర్ బ్రెయిన్ భయ్యా, మంచి ఆలోచన వేసావు. ఇంకా తన్ని తీసుకువెళ్తే ఆపడానికి ఎవ్వడు అడ్డురాడు, అడ్డొచ్చినా వాళ్ళ దగ్గర సరైన సమాధానం ఉండదులే, సరే వెళ్తున్నాను, నువ్వు చెప్పినట్టే చేస్తాను అని హ్యాపీగా ఫీల్ అవుతాడు రాజీవ్. ఇటువైపు మహేంద్ర మాత్రం ఆలోచిస్తూ వసుధారకి ఈ విషయాన్ని ఎలా చెప్పాలి, వసుధారకు తెలియకుండా ఏం చేయాలి, అసలు ఈ విషయాన్ని నేనే జీర్ణించుకోలేకపోతున్నాను, వసుధారతో ఎలా చెప్పాలి అని పాపం చాలా తనలో తానే సతమతమవుతూ ఉంటారు మహేంద్ర. వసుధార మహేంద్ర దగ్గరికి వస్తుంది. మావయ్య అని పిలుస్తుంది. ఆ రామా వసుధార అని అంటారు. మావయ్య ఏంటి డల్గా ఉన్నారు అని అడుగుతుంది. ఏం లేదమ్మా ఏం లేదు అని కవర్ చేస్తారు మహేంద్ర. ఇంతకీ మిమ్మల్ని ఫణీంద్ర సార్ ఎందుకు పిలిచారు మావయ్య అని అడుగుతుంది వసుధార. అంటే అది అని తడబడుతూ ఉంటారు. ఏమైంది మావయ్య, చెప్పడానికి ఇబ్బంది ఎందుకు పడుతున్నారు అని అడుగుతుంది. ఏం లేదమ్మా, కాలేజ్ కాలేజ్ విషయం గురించే మాట్లాడడానికి పిలిచారు అంతే అని చెప్తారు మహేంద్ర. లేదు మావయ్య, కాలేజ్ విషయం అయితే నార్మల్గా మాట్లాడేవారు, అక్కడికి వెళ్ళి మరీ మీరు మాట్లాడి వచ్చారంటే నా దగ్గర మీరు ఏదైనా దాచిపెడుతున్నారా మావయ్య అని అడుగుతుంది వసుధార. లేదమ్మా, నీ దగ్గర నేనేం దాచిపెడతాను, అయినా రేపు నీకే అన్ని నిజాలు తెలుస్తాయిలే అని అక్కడి నుండి వెళ్ళిపోతారు మహేంద్ర. ఎందుకు మావయ్య ఇంత ఆడ్గా బిహేవ్ చేస్తున్నారని అనుమానంగా చూస్తూ ఉంటుంది వసుధార. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఇంకా మహేంద్ర అయితే ఫణీంద్ర వాళ్ళతో కలిసి రిషికి కర్మకాండలు జరిపించడానికి బయటికి బయలుదేరుతారు. వసుధార నిద్రలేస్తుంది. ఇంకా చూసేసరికి మహేంద్ర ఎక్కడా కనిపించరు. ఇదేంటి మావయ్య గారు ఎక్కడా లేరు అని ఇంకా ఫోన్ చేస్తుంది వసుధార. వసుధార ఫోన్ కూడా లిఫ్ట్ చేయరనమాట మహేంద్ర. అసలు మావయ్య గారు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళారు? మేడం మేడం అని పిలుస్తుంది. అనుపమ వసుధార దగ్గరికి వస్తుంది. ఏంటమ్మా వసుధార అని అడుగుతారు. మావయ్య గారు కనిపించట్లేదు మేడం, సార్ ఎక్కడికి వెళ్ళుంటారు అని అడుగుతుంది వసుధార.
ఏంటి మహేంద్ర లేడా? నాకు తెలీదమ్మా. అసలు నిన్నటి మహేంద్ర చాలా డల్గా మూడీగా ఉన్నాడు, ఏదో ధ్యాసలో ఉన్నాడు. ఇవాళేమో కనిపించట్లేదు. ఒకవేళ రిషిపై బెంగతో ఎక్కడికైనా మనకు చెప్పకుండా వెళ్ళిపోయాడా అని అంటుంది అనుపమ. లేదు మేడం లేదు, మావయ్య గారు అలాంటి నిర్ణయం తీసుకోరు. అయినా రిషి సార్ బ్రతికే ఉన్నారు, ఏదో ఒక రోజు వస్తారు. నేను నమ్మకంగా అదే విషయాన్ని మావయ్య గారితో కూడా చెప్పాను. అయినా ఈ మధ్య మావయ్య గారు మామూలు మనిషిగానే ఉంటున్నారు. మావయ్య గారు అలాంటి నిర్ణయం తీసుకోరు. కానీ చెప్పకుండా వెళ్ళిపోయారు, ఫోన్ కూడా లిఫ్ట్ చేయడం లేదు. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు మేడం అని అంటుంది వసుధార. ఇది ఇలా ఉండగా ఇంకా చెరువు దగ్గరైతే రిషి ఫోటోకి పెట్టి మొత్తం ఇంకా అరేంజ్ చేస్తూ ఉంటారనమాట పంతులు గారు. శైలేంద్ర దేవయానితో, మమ్మీ నాకు ఎంత సంతోషంగా ఉందో తెలుసా, చనిపోయిన వాళ్ళని చూసి బాధపడకూడదు కానీ నా ఆనందం ఉరకలేస్తుంది అని అంటాడు శైలేంద్ర. అవును నాన్న, మరి చనిపోయిన వాడు అలాంటి వాడు, డిబిఎస్టి కాలేజ్కే సామ్రాజ్యానికే రారాజు రిషి, అయినా సరే నీ ఎండి పదవి ఇంకా దక్కకుండా పోయింది అని అంటుంది దేవయాని. అబ్బా ఇప్పుడు అదెందుకు గుర్తు చేస్తావు మామ్, కళ్ళ ముందు హ్యాపీనెస్ ఉంటే ఈ విషయాన్ని నేను ఎవరితో ఎలా షేర్ చేసుకోవాలో కూడా నాకు అర్థం కావట్లేదు అని అంటాడు శైలేంద్ర. ఇంకా అప్పుడే ఇంకా మహేంద్ర అయితే మొత్తం ఇంకా లైక్ డ్రెస్ అంతా చేంజ్ చేసుకుని ఇంకా రిషి ఫోటో దగ్గరికి వస్తారు. మమ్మీ పుష్ప సినిమాలో ఒకటి తక్కువైంది ఒకటి తక్కువైంది అన్నట్లు నాకు ఇక్కడ ఏదో తక్కువైనట్టు అనిపిస్తుంది మమ్మీ అని అంటాడు శైలేంద్ర. ఏం తక్కువైంది నాన్న అని అడుగుతుంది దేవయాని. వసుధార వసుధార ఏడుపొక్కటే తక్కువైంది. తన కళ్ళ ముందే రిషికి కర్మకాండలు జరిపిస్తుంటే తను చూసి కుళ్ళి కుళ్ళి ఏడవాలి. ఈ డిబిఎస్టి కాలేజే నాకు వద్దురా బాబోయ్ అని మహేంద్రని తిట్టి తిట్టి బాబాయ్ని డాడీని వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలి, ఇదే నాకు కావాలి అని అంటాడు శైలేంద్ర. ఇంకా దేవయాని ఇంకెందుకు నా ఆలస్యం, వెంటనే తనకు ఫోన్ చేయి అని అంటారు. ఇంకా అలా ఫోన్ చేస్తాడనమాట శైలేంద్ర. ఇంకా వసుధార ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. హలో అని అంటుంది. ఏంటి వసుధార, బాబాయ్ ఇంట్లో కనిపించట్లేదని ఇల్లంతా వెతుకుతున్నావా అని అడుగుతాడు. ఒక్కసారిగా వసుధార షాక్ అయిపోతుంది. ఈ విషయం నీకెలా తెలుసు, మావయ్య గారు నీ దగ్గరున్నారా అని అడుగుతారు. కంగారు పడకు వసుధారా, నా దగ్గర కాదు మా అందరి దగ్గర ఉన్నారు. నేను ఒక లొకేషన్ సెండ్ చేస్తాను, అక్కడికి త్వరగా రా అని కాల్ కట్ చేసి లొకేషన్ సెండ్ చేస్తాడనమాట. ఇంకా శైలేంద్ర ఇంకా లొకేషన్ చూస్తుంది. వసుధార అనుపమతో, మేడం శైలేంద్ర మహేంద్ర సార్ అక్కడే ఉన్నారని చెప్తుంది. మావయ్య గారిని చూడాలంటే అక్కడికి రమ్మని చెప్తున్నారు, రండి మేడం వెళ్దామని చెప్పి అనుపమ అండ్ వసుధార ఇద్దరు శైలేంద్ర పెట్టిన లొకేషన్కి బయలుదేరుతారు. ఇంకా వసుధార ఆ ప్లేస్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంకా అక్కడికి నడుచుకుంటూ వెళ్ళేసరికి దూరంగా మహేంద్ర రిషి ఫోటోకి ఇంకలా కర్మకాండలు చేయడానికి ప్రిపేర్ అవుతూ కనబడతారు. ఇంకందరూ నించుని ఉంటారు. ఆపండి అని గట్టిగా అరుస్తుంది వసుధార. ఇంకా పరిగెత్తుకుంటూ ఆ ప్లేస్కి వెళ్తుంది. మావయ్య ఏంటి మావయ్య మీరు కూడా లేవండి లేవండి మావయ్య అని అంటుంది వసుధార. అమ్మా వసుధార నీకు తెలీదమ్మా అని అంటారు ఫణీంద్ర. ఏం సార్ ఏం తెలీదు? బ్రతికున్న మనిషికి ఇలా ఫోటో వేసి దండ వేసి కర్మకాండలు జరిపిస్తారా? అసలు ఏంటి సార్ మీరు కూడా పెద్దవారయ్యండి ఇలా చేయవచ్చా చెప్పండి? సార్ మీరేమి మాట్లాడద్దు మావయ్య, మీకు తెలుసు కదా తెలుసు కదా రిషి సార్ బ్రతికున్నారని నేను ఎంతలా నమ్ముతున్నానో, రిషి సార్ బ్రతికే ఉన్నారని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. కాబట్టి మీరు కూడా నమ్మండి మావయ్య, లేవండి మావయ్య అని చెప్పి ఇంకా ఫోటోని తీసేయాలనుకుంటుంది. అప్పుడే ఇంకా పంతులు గారు అమ్మ అక్కడ పెట్టిన ఫోటోని తీయకూడదు అని అంటారు. ఎందుకు తీయకూడదు? బ్రతుకున్న మనిషికి ఇలా ఫోటో వేయకూడదు, దండ వేయకూడదు, అది తప్పు అని చెప్పి ఇంకా ఫోటోని తీసేయాలనుకుంటుంది. వసుధారా అని గట్టిగా అరుస్తారు మహేంద్ర. ఒక్కసారిగా ఆ అరుపుకి ఆగిపోతుంది వసుధార. మావయ్య అని అంటుంది. అమ్మా వసుధారా, నేను చెప్పేది అర్థం చేసుకో. రిషి చనిపోయాడమ్మా, చనిపోయాడు, ఇంకెప్పటికీ రిషి తిరిగి రాడు. అలాంటప్పుడు రిషి ఆత్మ శాంతించాలంటే మన ఆచారాల ప్రకారం, మన సాంప్రదాయాల ప్రకారం ఇలాంటి కర్మకాండలు జరిపించాల్సిందే. నువ్వు భ్రమలో నుండి బయటికి రామ్మా అని అంటారు మహేంద్ర. వసుధార అయితే మావయ్య మావయ్య మీకు ఎన్నిసార్లు చెప్పాలి మావయ్య రిషి సార్ బ్రతికే ఉన్నారని అని గట్టిగా అరుస్తుంది. ఎక్కడా ఎక్కడా చూపించు చూపించు వసుధారా చూపించు. రిషి నిజంగా బ్రతికుంటే చూపించు. ఇక్కడున్నాడా, అక్కడున్నాడా, కాలేజీలో ఉన్నాడా, ఇంట్లో ఉన్నాడా, పోనీ ఏంజల్ వాళ్ళ దగ్గర ఉన్నాడా, ఎవరి దగ్గర ఉన్నాడమ్మా? చూడమ్మా వసుధారా, నువ్వు రిషి చనిపోయాడనే విషయం తెలుసుకొని మానసికంగా కృంగిపోయావు. రిషి ఉన్నా లేన లేకపోయినా ఉన్నట్టు ఊహించుకుంటున్నావు. ఆ భ్రమలో నుండి నిన్ను బయటికి తీసుకురావడం ఎంత కష్టమో నాకు తెలుసు. కానీ ముందు మేము జరిపించాల్సిన ఆచారాలు జరిపించాలి. నీకు నచ్చినా నచ్చకపోయినా, ఇష్టం ఉన్నా లేకపోయినా కొడుకుకి తండ్రిగా చెయ్యాల్సిన కర్మలు నేను చెయ్యాలి, చెయ్యాలంతే అని పంతులు గారు మీరు మంత్రాలను మొదలు పెట్టండి అని వసుధారాన్ని పట్టించుకోకుండా ఇంకా పూజ చేస్తూ ఉంటారనమాట మహేంద్ర. ఇంకా వసుధార అంటే మీరు నన్ను నమ్మట్లేదు అంతే కదా మావయ్య, మీరు నన్ను నమ్మట్లేదు కదా, అలాంటప్పుడు మీరు నాకొద్దు, ఈ కుటుంబం నాకొద్దు. రిషి సర్తో రిషి సర్తో తిరిగి వచ్చాకే నేను ఇంట్లో అడుగు పెడతాను, ఇంట్లో అడుగు పెడతాను మావయ్య అని ఇంకా వెళ్ళబోతూ ఉంటుంది వసుధార. అప్పుడే కరెక్ట్గా వసుధారాకి ఒకరు అడ్డుగా నించుంటారు. ఇంకా వెంటనే వసుధార చూసేసరికి అక్కడ మను ఉంటాడు. ఒక్కసారిగా వసుధార షాక్ అయిపోతుంది. ఇంకా శైలేంద్ర, ఫణీంద్ర, దేవయ్య అని అందరూ మనుని చూసి షాక్ అయిపోతారు. ఎక్కడికి వెళ్తున్నారు మేడం అని అడుగుతాడు మను. నా మాటలు నమ్మని చోట నేను ఎందుకు ఉండాలి, నేను వెళ్ళిపోతాను తప్పుకోండి అని అంటుంది. మీరు వెళ్ళాల్సింది వెనక్కి కాదు మేడం, ముందుకి, నాతో రండి నేను చెప్తాను అని వసుధారాని ఇంకా వాళ్ళ దగ్గరికి తీసుకువెళ్తాడనమాట మను. ఇంకా వసుధార లైక్ మనుని చూసి ఫణీంద్ర, చూడు బాబు, తను మా మాటలు నమ్మటం లేదు, రిషి చనిపోయాడు, డిఎన్ఏ రిపోర్ట్స్ కూడా రిషి చనిపోయాడనే చెప్తున్నాయి, కానీ వసుధార నమ్మట్లేదు, రిషి ఇంకా బ్రతికే ఉన్నాడు అనుకుంటుంది మను అని అంటారు ఫణీంద్ర. ఇటువైపు శైలేంద్ర కూడా, అవును రిషి చనిపోయాడు, మాకు బాధగా ఉంది, కాకపోతే వసుధారలా మేము భ్రమలో బ్రతకం కదా, ఆచారాలు సాంప్రదాయాలంటూ కొన్ని ఉంటాయి కదా, అందుకే ఇవన్నీ జరిపిస్తున్నాం అని అంటాడు శైలేంద్ర. కాసేపు ఆపుతావా అని అంటాడు మను. ఏయ్, ఎంత ధైర్యం ఉంటే అలా మాట్లాడతావు అని అంటాడు Shailendra. I said shut up అని గట్టిగా అరుస్తాడు మను. ఇంకందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. చూడండి వసుధార మేడం, రిషి సార్ తిరిగి వస్తారని, రిషి సార్ ఎక్కడో చోట క్షేమంగానే ఉన్నారని బల్ల గుద్ది మరీ చెప్తున్నారు. అలాంటప్పుడు మీరు ఎందుకు వసుధార మాటల్ని నమ్మటం లేదు అని అడుగుతాడు మను. ఎలా నమ్మమంటావు మను, ఎలా నమ్మమంటావు? అయినా రిషి ఉన్నాడని ఒక్కటైనా ఒక్కటంటే ఒక్కటైనా సాక్ష్యం ఉందా అని అడుగుతాడు శైలేంద్ర. సాక్ష్యం ఉంది అని అంటాడు మను. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. మహేంద్ర కూడా పూజ చేస్తున్న వాడల్లా ఇంకా లేచి నించుంటాడు. ఏంటి అని అంటాడు. అవును సాక్ష్యం ఉంది, ఆ సాక్ష్యాన్ని నేను సంపాదించాను అని అంటాడు శైలేంద్ర. వసుధారలా నీకు కూడా పిచ్చెక్కినట్టుంది, రిషి చనిపోయాడని డిఎన్ఏ రిపోర్ట్స్ కూడా వస్తే సాక్ష్యం ఉందంటావే నువ్వు, ఉంటే ఏది చూపించు చూపించు అని అడుగుతాడు శైలేంద్ర. ఎందుకంత కంగారు, తీసుకొస్తాను అని ఇంకా వెళ్ళి తన కారులో ఫైల్స్ని తీసుకొస్తాడనమాట. ఇంకా మను ఆ ఫైల్ని అందరికీ చూపిస్తాడు. ఇవేంటో తెలుసా, మహేంద్ర సార్కి ఆ డెడ్ బాడీకి డిఎన్ఏ కలెక్ట్ చేయడానికి ఇచ్చిన శాంపుల్ రిపోర్ట్ ఇది. డిఎన్ఏ రిపోర్ట్స్లో ఇద్దరి డిఎన్ఏ మ్యాచ్ అవ్వలేదు అని ఇందులో స్పష్టంగా ఉంది, చా కావాలంటే చూసుకోండి అని అంటాడు మను. ఇంకా అందరూ చూస్తారు, అందులో డిఎన్ఏ మ్యాచ్ అవ్వలేదని ఉంటుంది. ఒక్కసారిగా ఇంకా మహేంద్ర కూడా షాక్ అయిపోతారు. నిజమే, మరి మరి ఆ రిపోర్ట్స్ అని అంటారు. అదే నాకు అర్థం కావట్లేదు సార్, ఎవరో కావాలనే కావాలనే రిషి సార్ని ఎక్కడో దాచిపెట్టి ఇదంతా నాటకం ఆడుతున్నారని నాకు అనిపిస్తుంది. ఈ దానికి డిఎన్ఏ రిపోర్ట్సే సాక్ష్యం. ఇప్పటికైనా నమ్ముతారా రిషి సార్ చనిపోలేదని అని అంటాడు మను. ఏమో, పది రూపాయలు పడేస్తే ఎన్ని డాక్యుమెంట్లైనా క్రియేట్ చేయొచ్చు, నువ్వు కావాలనే కావాలనే ఫేక్ డాక్యుమెంట్స్ని తీసుకువచ్చావేమో అని అంటాడు శైలేంద్ర. ఫేక్ మనుషుల్ని ఫేక్ డాక్యుమెంట్స్ని నేను ఎప్పుడూ తీసుకురాను. సరే, నీకొచ్చిన అనుమానమే అందరికీ వచ్చింది అని అనుకుందాం. నాకు ఒక పది రోజులు టైం ఇవ్వండి, రిషి సార్ని మీ కళ్ళ ముందుకి తీసుకువచ్చి నించోబెడతా అని అంటాడు మను.
ఇంకా వసుధార అలా నమ్మకంగా మను వైపు చూస్తూ ఉంటుంది. ఇప్పటికైనా ఇలాంటి కార్యక్రమాలు ఆపండి అని వెళ్ళిపోబోతూ ఉంటాడు మను. ఇంకా మను దగ్గరికి వస్తుంది వసుధార. మిమ్మల్ని నమ్మాలో నమ్మకూడదునని, మీరు మంచివారో చెడ్డవారోనని మిమ్మల్ని చాలా అనుమానించాను. కానీ ఎప్పుడైతే రిషి సర్ని మీరు వెతికి తీసుకువస్తానంటున్నారో ఇప్పుడు ఇప్పుడు నీపై నాకు నమ్మకం కలిగింది అని అంటుంది వసుధార. మేడం, మీరు ఎలాంటి దిగులు పెట్టుకోకండి. రిషి సార్ ఎక్కడున్నా వెతికి తీసుకువచ్చే బాధ్యత నాది మేడం అని వసుధారకి మాటిచ్చి వెళ్ళబోతూ ఉంటాడు. అనుపమ అక్కడికి వస్తుంది. ఒక్క నిమిషం, అయినా మహేంద్ర వాళ్ళు ఇక్కడున్నారని నీకు ఎలా తెలుసు అని అడుగుతుంది అనుపమ. నేను నిన్న అని ఫ్లాష్ బ్యాక్ చెప్తాడు. ఎప్పుడైతే శైలేంద్ర రాజీవ్తో మాట్లాడతాడో ఫోన్లో, ఇలా జరుగుతుంది, నువ్వు ఇక్కడికి వచ్చి వెంటనే వసుధారని తీసుకువెళ్ళిపో అని, అదంతా ఇంకా మను వినేస్తాడనమాట. విని వీడు ఇంతలా ప్లాన్ చేశాడా అని చెప్పి ఇంకా సాక్ష్యాధారాల్ని సంపాదించి మరీ ఇంకా అక్కడికి వచ్చి ఆ కార్యక్రమాన్ని ఆపుతాడు. వసుధార హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా చాలా నిజాలు తెలుసుకోవాల్సిన టైం అయింది, నాకు టైం లేదు, నేను వెళ్ళొస్తాను అని మను అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మను వైపు హ్యాపీగా వసుధార అండ్ ఇంకా అనుపమ, మహేంద్ర అందరూ చూస్తూ ఉంటారు. శైలేంద్ర మాత్రం టెన్షన్ పడుతూ రిషి నిజంగా బతికే ఉన్నాడనే డైలమాలో పడిపోతాడు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.